హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ముందు వీడియోస్లో చాలామంది అయితే కామెంట్ చేశారండి, ఇలా కాయిన్స్ కొనుక్కోవడం కాకుండా స్కీమ్లో పే చేసుకుంటే మంచిది కదని. సో నేను కాయిన్స్ కొనుక్కుంటున్నాను, అదేవిధంగా scheme కూడా పే చేసుకుంటున్నానండి. నేను ఎలా దాన్ని మేనేజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఈ కాయిన్స్ కొంటున్నాను అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రజెంట్ డేస్లో చూసుకుంటే గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. ఇప్పుడు నేను చూస్తున్నది అంటే త్రీ ఫోర్ డేస్ నుంచి మార్నింగ్ ఒక రేట్ ఉంటుంది, అదేవిధంగా ఈవినింగ్ ఒక రేట్ ఉంటుందండి. మార్నింగ్కి ఈవినింగ్కి మనకి హండ్రెడ్ రూపీస్ అయినా పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. సో లాస్ట్ మంత్ నుంచి కంపేర్ చేసుకుంటే మనకి గ్రామ్ దగ్గర ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే పెరిగిపోయిందండి. సో మన మనం ఏదైనా కొనుక్కోవాలనుకున్నా లేకపోతే ఏం చేయాలనుకున్నా మిడిల్ క్లాస్ వరకు చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకే నేను కాయిన్స్ ఎందుకు కొంటున్నానంటే మనకి ఏది దేని మీద ఇన్వెస్ట్ చేసినా అంత ఎక్కువ రేట్తో అయితే పెరగదండి. అంటే మనం చూసుకుంటే ల్యాండ్స్ ల్యాండ్స్పై ఎంత తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయలేము. అదే ఎఫ్డీలు అలాంటివి చూసుకున్నా మనకి వన్ మంత్లో గ్రామ్ పైన ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పెరిగిందంటే వన్ మంత్లో ఎటువంటి ఎఫ్డీకి అంత అమౌంట్ రాదండి. అదేవిధంగా ఎఫ్డీలు ఆర్డీలు ఇవన్నీ మనకి తక్కువగానే వస్తాయి. సో ఇంక దేని మీద ఇన్వెస్ట్ చేసుకున్నా మనకి ఇలా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే తప్ప ఇంక దేని మీద ఇన్వెస్ట్ చేసినా మనకి అమౌంట్ అయితే అంత ఎక్కువగా రాదు. అదేవిధంగా డిజిటల్ గోల్డ్ ఉంటుంది కదండి, దాని మీద కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ మనం దానికి ఫిజికల్ గోల్డ్ లాగా కాదండి, దానికి స్టోరేజ్ ఛార్జెస్ అవి కూడా ఉంటాయి. సో మనం ఇయర్ ఇయర్కి వచ్చేటప్పటికి మనకి తగ్గుతుంది తప్ప ఏం పెరగదు. సో మనం చాలామంది సిప్ పై ఇన్వెస్ట్ చేయమంటారు కానీ సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేయమంటారు కానీ నాకు దాని గురించి పెద్దగా తెలీదు, నాకైతే దాని గురించి అవగాహన లేదండి. సో నేను అందుకే మీకు దాని గురించి నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ నాకైతే అది అంతగా ఇంట్రెస్ట్ లేదు. సో నేను ఇలాగే మనకి ఏ రోజు రేటు ద్వారా ఆ రోజు గోల్డ్ కాయిన్ కొనుక్కోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానండి. సో నేను ఎందుకు గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటున్నాను అనేది కూడా నేను మీకు ముందు వీడియోలో చెప్పాను. ఏదైనా పెద్ద ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకున్నా ఇలా కొనుక్కుంటే మంచిదని.
సో చాలామంది అడుగుతున్నారు కదండి జిఎస్టీ లేకుండా తీసుకోవడం కుదరదు అనేసి. సో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి నేను నైన్టీన్త్న లాస్ట్ మంత్ ఆర్డర్ చేసుకున్నాను కదా ము ముత్తూట్ వారిది. సో ఇక్కడ twenty four carats one gram gold coin gold bar అని చూపించాడు.
దాని కాస్ట్ వచ్చేసి eleven thousand nine thirty two rupees అయితే చూపించారు. ఈ four two forty five rupees అనేది నాకు ధనవర్ష కూపన్ కోడ్ వల్ల వచ్చిందండి. సో ఇది తీసేస్తే మనకి వచ్చేసి eleven thousand six eighty six rupees. ఇందులో ట్యాక్స్ ఉంది చూడండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. టోటల్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ సెవెన్ రూపీస్ అండి. అందులో మనకి ఈ ట్వంటీ నైన్ రూపీస్ అనేది వేరేగా యాడ్ అవుతుంది. సో నేను జిఎస్టీ పే చేయట్లేదని చెప్పాను కదా. సో ajio వాడు ఆ ముత్తూట్ వాడికి అయితే పే చేసుకుంటారండి, మ నేనైతే పే చేయట్లేదని చెప్పాను. ఆ జిఎస్టీతో మనకి సంబంధం అయితే ఏమీ లేదు. సో టోటల్ అమౌంట్ వచ్చేసి twelve thousand sixty six rupees ఉంది కదండి. నేను నాకు వచ్చేసి క్రెడిట్ కార్డ్ ఆఫర్లో నేను eleven thousand sixty six rupees అయితే పే చేశాను. మీకు ఎందుకు చెప్పానంటే ఆ రోజు నైన్టీన్త్న మీకు ముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో నేను ఆర్డర్ చేసేటప్పుడు ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి నైన్టీన్త్న eleven thousand eight sixty four rupees. దీనికి చూసుకుంటే మనం లెవెన్ థౌజండ్ ఎయిట్ సిక్స్టీ ఫోర్ రూపీస్కి మనకి డైయింగ్ ఛార్జెస్ బయట అయితే three percent two to four percent వరకు ఉంటుందండి. దాని ప్లస్ జిఎస్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది. సో వీటిని మనం ఎక్స్ట్రాగా పే చేసుకోవాలి. కానీ నాకు ఆ రోజు లెవెన్ థౌజండ్ సిక్స్టీ సిక్స్ రూపీస్కి వచ్చింది కదా. సో ఇలా వచ్చినందుకు నాకు నేను ఈ ఈ విఏ చే ఈ విఏ కూడా పే చేయలేదు, అలాగే జిఎస్టీ కూడా పే చేయలేదండి. కానీ ajio వాడు ముత్తూట్ వాళ్ళకి అయితే పే చేస్తారండి. సో ఆ విధంగా నేను చెప్పాను విఏ జిఎస్టీ లేకుండా నేను తీసుకున్నానని, అంతేకాని జిఎస్టీ పే చేయకుండా కాదండి.
సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి నేను scheme పే చేస్తున్నానని. సో నేను మలబార్లో అయితే పే చేస్తున్నాను. సో నేను మీకు లైవ్లో కూడా చేసి చూపిస్తానండి ఎలా పే చేస్తాను అనేది కూడా. మనకు మలబార్ యాప్ ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి స్టోర్ వాళ్ళకి కూడా ఒక్కొక్క యాప్ ఉంటుందండి. అదే లలిత వాళ్ళకైనా, ఖజానా వాళ్ళకైనా, joyalukkas ఎవరికైనా ఉంటుందండి. మనము ఈజీగా లైవ్లోనే చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ త్రీ స్కీమ్స్ అయితే పే చేస్తున్నానండి. రెండు వచ్చేసి గోల్డెన్ గ్లో, అదే ఒకటి వచ్చేసి అడ్వాన్స్డ్ ప్లాన్ అండి. అందులో మనం అడ్వాన్స్డ్ ప్లాన్లో ఏంటంటే మనం ఒకేసారి అమౌంట్ డిపాజిట్ చేసేయాలి. సో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ అడ్వాన్స్డ్ ప్లాన్లో నేను సెవెంటీ థౌజండ్ వరకు అయితే పే చేశాను. అంటే నాకు సెవెన్ పాయింట్ సంథింగ్ గ్రామ్స్ అయితే అక్యుములేట్ అయ్యాయండి.
నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ గ్లో. నేను ఇప్పుడు ఎలా పేమెంట్ చేస్తాను అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. సో నేను మంత్లీ టెన్ థౌజండ్ అయితే పే చేస్తున్నానండి. కానీ నేను రెండు స్కీమ్స్ ద్వారా వాళ్ళు చేశారు, ఫైవ్ థౌజండ్ ఒకటి, ఫైవ్ థౌజండ్ ఒకటి అని. సో మనం చేసింది మనకి ఎన్ని గ్రామ్స్ అక్యుములేట్ అయ్యింది అనేది కూడా వెంట వెంటనే ఇక్కడ అప్డేట్ అయిపోతుందండి. సో మనం ఆన్లైన్లో చేసుకున్న మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం స్టోర్కి వెళ్ళి ఓపెన్ చేసుకోవాలండి. నెక్స్ట్ నుంచి మనం ఆన్లైన్లో చేసేసుకోవచ్చు. సో మనం ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా మనకు అక్కడ ఉంటుందండి, ఏ scheme ద్వారా ఏ scheme అయితే ఓపెన్ చేశారనేది. ఎవరికైనా తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం పేమెంట్ చేయాలనుకునేటప్పుడు మనం ఫస్ట్ పేమెంట్ బటన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. సో అక్కడ మేక్ పేమెంట్ అని ఉంటుంది, దాని మీద ప్రెస్ చేస్తే మన కొన్ని యూపీఐ అనే యాప్స్ అయితే ఓపెన్ అవుతుందండి. కార్డ్స్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ అవన్నీ చూపిస్తున్నాను చూడండి, అలాగ ఓపెన్ అవుతుంది. సో నాకైతే ఫోన్పే ద్వారా చేస్తున్నాను కాబట్టి నేనైతే అమౌంట్ అనేది పే చేసుకున్నానండి. సో మనకి వెంటనే కూడా ఎన్ని గ్రామ్స్ అక్యుములేట్ అయ్యాయి అనేది కూడా మనకి కన్ఫర్మ్ చేసేస్తుంది. చూసారా, కన్ఫర్మింగ్ పేమెంట్ అని వచ్చేసి పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకుంటే మనకి ఎన్ని గ్రామ్స్ అనేవి అక్యుములేట్ అయ్యాయి కూడా చూపిస్తుందండి. సో ఇలా మనం ఒకేసారి వెళ్ళి చేసుకోవచ్చు. నేను scheme కూడా పే చేస్తున్నానండి. కానీ scheme ద్వారా మనకి అన్ నేను ఊహించుకునేది ఏంటంటే, scheme మనం ఎప్పుడు పే చేస్తామో అప్పుడు ఆ గ్రామ్స్ అక్యుములేట్ అవుతాయి కదా, మంత్కి చాలా గోల్డ్ రేట్ అనేది చేంజ్ అవుతుంది. సో మనం పే చేసే కొద్దీ మనకి గోల్డ్ గ్రామ్స్ అనేవి తగ్గిపోతాయండి. అదే ఇలా మనీ సేవ్ చేసుకుంటూ కాయిన్స్ కొనుక్కోవడం వల్ల మనకి ఆ రోజుతో కొనుక్కుంటాం కాబట్టి మనకి ఎంతో కొంత కాయిన్స్ అనేవి స్టోర్ అయి ఉంటుందండి. సో సేవ్ చేసుకునేదానికి ఇలా scheme ద్వారా చేసుకోవచ్చు. అట్ the same time నేను రెండు ద్వారా కూడా scheme అండ్ కాయిన్స్ రెండు అయితే కొనుక్కుంటున్నానండి. ఎందుకంటే నేను పెద్ద ఆర్నమెంట్ కావాలనుకునేటప్పుడు మనం ఇలా ఒక్క scheme ద్వారా మనం అంత అమౌంట్ పే చేసుకోలేం కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను మంత్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇలా పే చేస్తేనే నాకు ఏదైనా బిగ్ ఆర్నమెంట్ వస్తుంది, I mean necklace అయినా హారమైనా. సో మనం అది చేయలేం కాబట్టి సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే scheme కొంత చేసుకుంటూ ఇలా కాయిన్స్ కూడా కొనుక్కోవడం వల్ల నేను నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్యూచర్లో నేను ఆర్నమెంట్ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నా రెండు కలిపేసి ఇచ్చేస్తే కాయిన్స్ ప్లస్ ఆర్నమెంట్ కూడా రెండు కలిపేసి scheme పే చేస్తే నాకు విఏ అనేది ఎయిటీన్ పర్సెంట్ వరకు తగ్గుతుందండి. సో నేను ఇలా బిగ్ ఆర్నమెంట్ కొనుక్కోవడానికి నాకైతే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ డేట్ అనేది కూడా చూపిస్తారండి యాప్లో అయితే. సో నేను కాయిన్స్ కొనుక్కోవడం వల్ల ఎందుకు కాయిన్స్ కొనుక్కుంటున్నానంటే ఏదైనా బిగ్ ఆర్నమెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు scheme అనేది ఒకేసారి అయితే పే చేసుకోలేరు కదండి. ఒకేసారి పే చేసుకోకుండా ఇలా కొంత scheme పే చేసుకున్న మిగిలిన అమౌంట్ ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ టూ త్రీ మంత్స్కి ఒకసారి కాయిన్ కొనుక్కోవడం వల్ల మనం ఫ్యూచర్లో ఏదైనా ఆర్నమెంట్ చేయించుకోవాలనుకున్నా, అలా కాకుండా మనకి ఏమైనా అవసరం ఉన్నా మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానైనా కాయిన్స్ అనేది బాగా యూజ్ అవుతాయండి. సో మనీ ఉండేటప్పుడు ఇలా కాయిన్స్ కొనుక్కుంటే బెస్ట్ చా బెస్ట్ చాయిస్ అని నా ఒపీనియన్. మనకి ఇప్పుడు scheme పే చేయాలి, కొంతమంది scheme పే చేయని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఇలా కాయిన్స్ అయితే కొనుక్కోవచ్చండి. ఎందుకంటే scheme మంత్లీ మంత్లీ అంత amount scheme pay scheme pay చేసినంత అమౌంట్ లేని టైంలో మనం ఇలా కాయిన్స్ టూ త్రీ మంత్స్కి ఒకసారి కొనుక్కోవడం వల్ల మనకి ఎంతో కొంత గోల్డ్ అనేది సేవ్ అయి ఉంటుంది కదా. సో అందుకే నేనైతే ఇలా scheme కట్టుకుంటూ కూడా సేవ్ చేసుకుంటున్నానండి. ఆ సేవింగ్ అమౌంట్ అనేది మామూలుగా ఉంటే ఖర్చు అయిపోతుంది కదా, వేస్ట్గా ఉండే కానీ ఇలా గోల్డ్ కొనుక్కుంటే మనకి ఎలా చూసుకున్నా గోల్డ్ లాస్ట్ వన్ మంత్ నుంచి చూసుకుంటే గ్రామ్కే పెరిగినట్టుంది కదా. సో అందుకే నేనైతే ఈ విధంగా scheme కడుతూ కూడా గోల్డ్ కాయిన్స్ అనేది కొనుక్కుంటున్నానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టుంటే లైక్ చేయండి. అదేవిధంగా నేను చెప్పే టిప్స్ ద్వారా ఫాలో అయ్యి మీరు కూడా గోల్డ్ సేవ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా నేను ఎటువంటి వీడియోస్ చేయాలా అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మీరు ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసి నాకు మీ యొక్క సపోర్ట్ని తెలియచేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మరింత బూస్టప్గా ఉంటుంది. Please subscribe my channel and thanks for watching. Bye all.